మహబూబాత్ బయ్యారం మండలం కోడి పుంజుల తండాలో షాకింగ్ ఘటన జరిగింది ఓ టీవీ సీరియల్ పచ్చని కాపురంలో చిచ్చు పెట్టింది అయితే ఉదయం నుంచి పొలం పనులు చేసి వచ్చిన భర్తకు అన్నం పెట్టకుండా ఓ మహిళ సీరియల్ అయిపోయినాక పెడతాను అనడంతో పనులు చేసి అలసిపోయి ఆకలితో ఉన్న భర్త కోపంతో సీరియల్ ముఖ్యమా భర్త ముఖ్యమా అంటూ ఒప్పడ్డాడు ఆ తర్వాత మాట మాట అనుకుని కొద్దిసేపటి తర్వాత సద్దు గొడవ తెల్లవారుజామున మళ్లీ సీరియల్ తో మొదలై గొడవ సీరియస్ అవ్వడంతో బావిలో పడి చనిపోతానని బెదిరించిన భార్య భార్య బెదిరింపులతో భయపడి భర్త పొలం దగ్గరే కాపలాగా ఉన్న సమయంలో ఇంటి దగ్గర ఉన్న పిల్లలు కొడుకు కూతురులకు పురుగుల మందు తాగించి తాను తాగి చనిపోవాలనే ప్రయత్నంతో ముందు కొడుకుకు తాగించి తర్వాత భార్య తాగి పాపకు తాగించే సమయంలో భర్త వచ్చి చూసి బాటిల్ నిన్నటి వేయడంతో పాప సురక్షితంగా బయటపడింది భార్యను కొడుకును హుటాహుట్టిన హాస్పిటల్ కి తరలించగా బాబు పరిస్థితి విషమంగా మారింది భార్య కోలుకుని చికిత్స పొందుతుంది ముగ్గురు ఐదు ఎకరాలకు మందు కొట్టినాం మందు కొట్టి మధ్యాహ్నం ఒకటింటికి ఇంటికి వచ్చినాం ముందుకొట్టి ఇంటికి వచ్చి ఇక మా బాబాయ్ మా ఇద్దరు ఏంటంటే తండలో ఈ మైబలో పంచాయతీ ఉంటే పంచాయతీకి వచ్చినాం పంచాయతీకి వస్తే ఆ పంచాయతీ చేసుకొని సాయంత్రం ఇక ఇంటికి పోయి మా బాబాయ్ ఉన్నాడు కదా ఆయన ముందు కట్టడానికి వచ్చింది కదా ఇక మే ఇద్దరం హాఫ్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇంటికి పోయినాం ఇంటికి పోయి ఆ చికెన్ మా భార్యకి పోయి వేయడానికి పోతే నేను ఆల్రెడీ కూర వండేసిన కోడిగుడ్డు కూర అవి వండేసినా అని చెప్పేసి అంటే ఆ ఇది ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున వండేసి ఇది ఫ్రిడ్జ్లో సర్లే అన్నది నేను బయట పోయినా కాలు చేతులు కట్టుకున్న ఇంట్లో వచ్చినా ఇంట్లో వచ్చి అన్నం పెట్టాను అంటే సీరియల్ నడుతా అది పడని ఆగు పెడతానంటే మధ్యాహ్నం వచ్చేసి తిని కొద్దిగా తినిపోయినా పోయినా నువ్వు మధ్యాహ్నం వచ్చి ఇప్పుడు మళ్ళీ అన్నం లేదు పెట్టమంటే సీరియల్ అంటున్నావు సీరియల్ ముఖ్యమా ఇది ముఖ్యమా అని నేను మా భార్యకు ఒక మాట తిట్టినా తిడితే అది బయటికి పోయింది బయటికి పోతే నువ్వు బయటికి ఎందుకు పోతావు బయటికి పోద్దు ఏదన్నా నేను కులపతి పెద్ద మనిషిని తండలో అయితే పోయినా బయటికి పోయినా బయటికి పోయి నువ్వు ఎందుకు పోతున్నావు బయటికి రా అని చెప్పేసి నేను ఇంట్లో గుంజుకొని వస్తే మళ్ళీ గొడవ అవుతుంది అది అని మా బావాళ్ళు మా బావాళ్ళు ఇంటికి తీసుకుపోయారు ఇక పోయినాం ఇక కామన్గానే ఉన్నది మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినా ఇంటికి ఉన్నావు వచ్చినావు గిట్ట తిన్నాం పడుకున్నాం పడుకొని పొద్దున్న లేచి తిడతా అండి ఈ అమ్మ నైట్ అయిపోయింది మళ్ళీ పొద్దున్న ఎందుకు తిడుతున్నావు ఇందే అది అని చెప్పేసి నేను పోయి ఇంటి వెనకపోయి పత్తి చేయని దగ్గర పోయి కూర్చున్నాను కూర్చుంటే ఇక తర్వాత ఇల్లు ఏదో ఏదో గొడవ ఏదో చేసుకుంటారు ఆ చేరి సౌండ్ అవి ఇనిపిస్తుంది ఆ పిల్లగాలు కూడా ఏదో అరిచినట్టు వినిపిస్తుంది నేను ఏంటనే ఉరికి వచ్చిన ఉరికి రాగానే పిల్లగానికి తాపిచ్చింది ఆమె నోట్లు వేసుకున్నాను నోట్లు వేసుకుని ఆమె ఉంచేసింది ఆ పాపకు మళ్ళీ మందు పోయడానికి పోతే అంతనే నేను అందుకున్న ఇక ఆడికి కథం వదిలేసి ఇంటికి వచ్చేసినాను తల్లి తల్లి నేను పది ఈమె తిడతా అంటే మళ్ళీ ఎందుకు కూర్చున్నా మొత్తం పడుతుంది అని చెప్పేసి అంటే ఆ బావి దగ్గర పోయి ఇంటికి పోయి కూర్చున్నా ఇంట్లో పోయి కూర్చున్నా కానీ ఈ మందు విషయం అయితే ఇది తాగుతుంది ఏం పెద్ద గొడవ ఏం లేదు నైట్ మళ్ళీ మంచిగా క్యా కామన్గానే ఉన్నాం మళ్ళీ పడుతుంది ఏమో బాయ్ అని చెప్పేసి నేను పోయి ఆ పత్తి శంకాన్ని కూర్చున్నా ఈ పాప కూడా ఈమె కూడా మందు తాపడానికి నేను పోతున్నా ఆమెకు తాపించడానికి పోతుంది అయితే నేను ఆ డబ్బా గిట్టు మొత్తం గుంజేసి అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకొని వచ్చినావు పెద్ద గొడవ ఏం లేదు నువ్వు ఆ బయట పొద్దున్న మందు కొట్టినావు కానీ చెప్పేసి మా బాబాయ్కి తీసుకోపోయినా ఆయన ఒక నైంటీ మందు నేను ఒక మన నైంటీ మంది అయినా నువ్వు తాగొచ్చి నైన్టీ తాగొచ్చి ఇది అంటున్నావు అని చెప్పేసి అంటే నైన్ తాగు నువ్వు సీరియల్ ముఖ్యమా మందు పెట్టుడు ముఖ్యమా ఆ సీరియల్ సుత్తిపడ్డ తర్వాత పెడితే తాగని చెప్పేసి అంటే పని చేసేసి వచ్చినావు ఈ సీరియల్ గోల అయ్యిందని చెప్పేసి అది కానీ ఆమెకు నేను ఎప్పుడు ఇప్పుడు నుంచి దాకా కొట్టలే ఏం చేయలే అందరు నాటుకు పోయినా ఇది చేసినా చేసినా ఆమె ఇంట్లోనే ఉంటుంది ఇంటికాడ నుంచి వేరే పని కూడా పంపి ఇప్పుడు నేను ఏమంటే తల్లి పోసింది తల్లి మందు పోసింది నా కొడుకు బతకాలే ఆయన పది కాదు ఇరవై లక్షలైనా పర్లేదు నేను పెట్టుకుంటా మొత్తాన్ని నేను పెట్టుకునే వయసు అది నా కొడుకు బతకాలే దాని తర్వాత ఏమైనా ఉంటే మాట్లాడతాను